తిరుమల శ్రీవారి భక్తులకు TTD అదిరిపోయే శుభవార్త చెప్పిందని చెప్పుకోవచ్చు. వైకుంఠ ద్వార దర్శనం కోసం టికెట్లు దొరకలేదని ఇక నిరాశపడాల్సిన పనే లేదు. జనవరి రెండు నుంచి ఎనిమిదవ తేదీ వరకు ఎలాంటి టికెట్ లేదా టోకెన్ లేకపోయినా కూడా నేరుగా స్వామివారిని దర్శించుకునే అద్భుత అవకాశాన్ని అయితే ఈసారి TTD కల్పించింది. ఈ ఏడాది సామాన్య భక్తులకే పెద్దపీట వేస్తూ మొత్తం పది రోజుల వైకుంఠ ద్వార దర్శనాల్లో సింహభాగం సమయాన్ని వారికే కేటాయించినట్లు కూడా ఈవో అనిల్ కుమార్ సింఘాల్ స్పష్టం చేస్తూ ఉన్నారు. తిరుమల శ్రీవారి భక్తులకు TTD అదిరిపోయే శుభవార్త చెప్పిందని చెప్పుకోవచ్చు. వైకుంఠ ద్వార దర్శనం కోసం టికెట్లు దొరకలేదని ఇక నిరాశపడాల్సిన పనే లేదు. జనవరి రెండు నుంచి ఎనిమిదవ తేదీ వరకు ఎలాంటి టికెట్ లేదా టోకెన్ లేకపోయినా కూడా నేరుగా స్వామివారిని దర్శించుకునే అద్భుత అవకాశాన్ని అయితే ఈసారి TTD కల్పించింది. ఈ ఏడాది సామాన్య భక్తులకే పెద్దపీట వేస్తూ మొత్తం పది రోజుల వైకుంఠ ద్వార దర్శనాల్లో సింహభాగం సమయాన్ని వారికే కేటాయించినట్లు కూడా ఈవో అనిల్ కుమార్ సింఘాల్ స్పష్టం చేస్తూ ఉన్నారు. తిరుమల.